గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలను వెంటనే విడుదల చేయాలని బుధవారం గజ్వేల్ పట్టణంలోని ఐఓసీ కార్యాలయం గేటు ముందు గజ్వేల్ మండలం గ్రామ పంచాయతీ కార్మికులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్మికులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 7 నెలల నుంచి గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు రావడం లేదని, అదే టీఆర్ఎస్ ప్రభుత్వం నెల నెలా జీతాలు కార్మికులకు ఇచ్చేదని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం పంచాయతీ కార్మికులను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంచాయతీ కార్మికుల కుటుంబాలలో జీతాలు రాక కుటుంబ పోషణ కూడా ఇబ్బందికరంగా ఉందని, వారి పిల్లలను పాఠశాలలకు కూడా పంపించలేని దుర్భర జీవితాలను గడుపుతున్నారని, ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికుల ఆవేదనను గుర్తించి జీతాలు వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర స్థాయిలో గ్రామ పంచాయతీ కార్మికులందరం ధర్నా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మండల గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ కార్మికుల సమస్య వెంటనే, గ్రామ పంచాయతీ కార్మికుల సమస్య వెంటనే, గ్రామ పంచాయతీ కార్మికుల సమస్య వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న
కూలి పిలువడు వీళ్ళు వీళ్ళ పని చేస్తారు, నిత్య వీళ్ళకి జీతాలే అంటారు. ఒక్క రూపాయి అప్పడి తీయరు, ఒక్క రూపాయి బదలియరు. మా బతికెట్టిన దాన్ని పరిష్కరించరు. ఆలోచన ఎదురుతా వచ్చిన పెద్ద మనుషులు.
మేము ఒక 6 నెలల ఎట్టి కష్టం చేస్తున్నాం సార్. ఉత్సాహము దొడ్డి పోతే కూడా ఎత్తిపోస్తున్నాము. అందులో మమ్మల్ని ఎవరు పట్టించుకున్న దాదాలు లేరు సారు. అట్లా మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు మమ్మల్ని ఏంద్రా ఏమో ఇట్లా చేస్తలేరు అని అడిగేటోళ్ళు ఉన్నారు, కానీ ఇచ్చేటోళ్ళు ఎవరు కనవాళ్ళే. మేము ఎట్లా బతకాలి సారు? మాది ఉండిలేని వ్యవసాయం. కుక్క బతకాలి, పిల్లలు బతకాలి, పుస్తకాలు కావాలి, బుక్కులు కావాలి, అన్నీ కావాలంటే ఒకటి రూపాయి ఉంటే ఆట లేదు. 8 నెలలు 7 నెలల జీతాలు రాక మేము ఎట్లా బతకాలి? ఏం తినాలి? పిల్లల్ని ఎట్లా చదవాలి? వాళ్ళ బుక్కులు ఎడికెళ్ళి తేవాలి? వాళ్ళ పెన్నులు ఎడికెళ్ళి తేవాలి? ఎడికెళ్ళి బతకాలి సార్ మేము? ఎవరు?
గజ్వేల్ మండల్ ప్రతి ఒక్క గ్రామం నుండి వచ్చిన మా అన్నలు కార్మిక మా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క గ్రామానికి 6 నెలలు 7 నెలల నుంచి జీతాలు పడడం లేదు. దేనివల్ల పడడం లేదని కూడా మాకు ఇంతవరకు అర్థం కాలేదు. మేము ఇంటి వద్దన ఊర్లే ప్రతి గ్రామంలో అయినా ఎవరైనా మా తోటి కార్మికులు కానీ మేము కానీ పని నీట్గా పని చేస్తున్నాం. మోరీలు కూడా క్లీన్ చేస్తున్నాం, అన్నీ క్లీన్ చేస్తున్నాం. అన్నీ చేసినాక కూడా జీతాలు పడట్లేదు. ప్లస్ ఒకటి, మేము జీతాలు పడ్డాక గీడికొచ్చి ఈడ భిక్షాటన చేయవలసిన కారణం ఏమొచ్చింది మాకు? ఇంట్లో ఉప్పు ఉంటే మిరపకాయ లేదు, మిరపకాయ అంటే ఉప్పు లేదు. పెళ్ళ మీద కమ్మలు పెట్టినాం, కాలకడాలు పెట్టినాం, అన్ని గిరి పెట్టినాం, మార్వాడి దుకాణాలు ఉన్నాయి. ఇప్పుడు చిట్టీలు ఎట్లా కట్టాలి? ఫస్ట్ నాడు చిట్టి కట్టాలి, సోమవారం చిట్టి కట్టాలి, 18 తారీఖు చిట్టి కట్టాలి, 22 తారీఖు చిట్టి కట్టాలి. చిట్టీల మహిళా మండలి సంఘాల ఆడవాళ్ళకి డబ్బులు కట్టాలి. ఏడికైనా కట్టాలి సార్ మేము పైసలు. మీ జీతం వస్తేనే మేము డబ్బులు తీసుకొని కట్టేది. మీరే జీతం రాంది, మేము డబ్బులు ఏడికెళ్ళి కడతాము?
అయినా డబ్బులు రావట్లేదు, ఇవ్వట్లేదు. మేము గట్టిగా మాట్లాడితే మిమ్మల్ని కాకపోతే ఇంకా తీసి వేరే వాళ్ళని చేసుకుంటామని అంటే దానికి మేము వాళ్ళని ఏమంటలేము. ఇప్పటికి కూడా మేము స్పందించుకోలేదు, మేము ఏం నిర్ణయం తీసుకోలేదు. దాని వలన మేము ఎందుకు పెట్టుకుంటామని కూడా అడగలేదు వాళ్ళను. మేము చేసే పని మేము చేస్తాం, కానీ మా డబ్బులు మాకు వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వం దిగొచ్చినా సరే మా డబ్బులు మాకు విడుదల చేయాలని కోరుకుంటున్నాం, అంతే. సభాముఖంగా తెలియజేయండి అదే.